నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లి మండలం రాఘోపూర్ గ్రామంలోని శ్రీరామ జిన్నింగ్ ఇండస్ట్రీస్ లో సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా ఘన విజయం సాధించిన సీనియర్ జర్నలిస్ట్ కొట్ట సదానందంను ఘనంగా సన్మానించిన తోటి జర్నలిస్టులు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో కిలో ధాన్యం కోత విధించినా సహించబోం మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి అవినీతి అక్రమాలపై విచారణ జరపాలి. పీఆర్టీయూ టీఎస్ ప్రెసిడెంట్ కాంటెస్టెడ్ అభ్యర్థి కర్రు సురేష్ డిమాండ్. బీసీల ఆత్మగౌరవాన్ని బీఆర్ఎస్ పార్టీకి తాకట్టు పెట్టడం, డబ్బున్న వారికే పదవి కట్టబెట్టడం విచారకరం. దాసరి ఉషను బీసీ జేఏసీ జిల్లా కన్వీనర్ పదవి నుండి తొలగించాలి. తాడూరి శ్రీమాన్ డిమాండ్. పెద్దపల్లి జిల్లాలోని డెబ్బై నాలుగు మద్యం షాపుల కేటాయింపుకు బందంపల్లి స్వరూప గార్డెన్ లో ఈ నెల ఇరవై ఏడున లక్కీ డ్రా. జిల్లా prohibition and excise officer Mahipal Reddy. Peddapalli పట్టణంలో ఇండియా మిషన్ హై స్కూల్లో ఖోఖో శిక్షణ శిబిరాన్ని ప్రారంభించిన సిఐ ప్రవీణ్ కుమార్.